హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం రవ్వ దోశ అయితే తయారు చేసుకుందాం. రవ్వ దోశలోకి మరి కొబ్బరి చట్నీ అయితే కంపల్సరీగా కావాలి కదా. ముందైతే కొబ్బరి చట్నీ అయితే రెడీ చేసేసుకుందాం. కొబ్బరికాయ ముక్కలు, చట్నీకి పులుపు కోసం అయితే కొద్దిగా చింతపండు, స్పైసీ కోసం వెల్లుల్లిపాయ రవ్వలు, అలాగే పచ్చిమిర్చి, అల్లం, పుట్నాల పప్పు ఉంటే పుట్నాల పప్పు వేసుకోవచ్చు. నా దగ్గర పుట్నాల పప్పు లేక పచ్చెనపప్పును అయితే ఏపేస్తున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తగినంత వాటర్ పోసి మిక్సీ అయితే పట్టేసాను. కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి అయితే పోపు అయితే వేసేసుకుందాం. ఈసారి అయితే రవ్వ దోశ రెడీ చేసుకోవచ్చు. రవ్వ దోశకి కావాల్సిన పదార్థాలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు బియ్యం పిండి, అరకప్పు మైదా, అలాగే చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాల పొడి, చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, అలాగే చిన్నగా కట్ చేసిన కరివేపాకు ముక్కలు. ఇందులోకైతే పుల్లటి పెరుగు అయితే వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఈ పిండి అయితే బాగా పల్చగా అయితే కలుపుకోవాలి. తగినంత వాటర్ పోసుకుంటా. ముందుగా ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా వేసుకుంటే ఇది నాన్ స్టిక్ ప్యాన్ కింద అయ్యి మనకి అట్టు అయితే బాగా వస్తుంది. ఆయిల్ వేసుకోవచ్చు. ఈ స్ట్రెచ్చర్ అయితే ఇలాగ ఇలా పల్చగా అయితే ఉండాలి. ఖాళీలు ఉన్న చోటల్లా కూడా వేసేసుకోవాలి. పైన అయితే కాస్త నెయ్యి అయితే వేస్తున్నాను. మీరు నూనె అయినా వేసుకోవచ్చు, ఇదైతే పూర్తిగా మీ ఆప్షనల్. వేడి వేడి రవ్వ దోశ విత్ కొబ్బరి చట్నీతో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి.